హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే flaxseeds గురించి, అంటే అవిసె గింజలు వల్ల ఉపయోగాల గురించి చెప్పబోతున్నాను. అవిసె గింజలు మనకు చాలా మేలు చేస్తాయండి. అయితే అవిసె గింజల వల్ల, ఆ flaxseeds వల్ల మనకు ఉపయోగాలు ఏంటో చెప్తున్నాను. flaxseeds అనేవి మన హెయిర్కి చాలా బాగా పనిచేస్తాయి. ఫ్లాక్స్ సీడ్స్ని ఒక బౌల్లో వేసుకుని అది వాటర్ వేసి బాయిల్ చేసిన తర్వాత అది దాంట్లో నుంచి వచ్చిన జెల్ని మనకి హెయిర్కి పెట్టుకుంటే, హెయిర్కి అప్లై చేసుకుంటే చాలా మంచిదండి. జుట్టుకి చాలా బాగా పనిచేస్తుంది. అలానే ఇదేంటి అవిసె గింజల్ని తలకే కాకుండా మనకి కడుపులో కూడా తీసుకోవచ్చు. అవిసె గింజలు తినడం వల్ల, కూర అది మొక్కల కింద తినడం వల్ల చాలా ప్రోటీన్స్ ఉన్నాయండి. అవిసె గింజలు అలా తినడం వల్ల weight loss అవుతారు. అవిసె గింజలు నేనైతే ఎలా తయారు చేశానో మా ఇంటి దగ్గర చూడండి. అవి నేను సొంతంగా పెంచుకున్నాయండి. అవిసె గింజలు మొక్కలుగా చేసి ఆ స్టేజ్ వచ్చిన తర్వాత ఈ స్టేజ్లో నేను ఆ మొక్కల్ని కట్ చేసి పప్పులోను లేకపోతే ఫ్రై చేసుకుని తిన్నాను. ఇవి మెంతులండి. మెంతులు కూడా చాలా మంచిది హెల్త్కి. నేను చాలా ఇంటి దగ్గర చాలా మొక్కలు తయారు చేస్తానండి. అలాగే అవిసె గింజల్ని పొడి చేసుకుని కూడా తినొచ్చండి. చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మా ఇంటి దగ్గర వెండి ఇవి. మా ఇంటి దగ్గర నేను చాలా మొక్కలు, చాలా రకాల మొక్కలు పెంచుతాను. నాకు మొక్కలు అంటే చాలా ఇష్టం అండి. అలాగే ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి ప్లీజ్ అండి. వ్యూస్ ఎక్కువ వస్తున్నాయి కానీ లైక్స్ రావట్లేదు, సబ్స్క్రైబర్స్ రావట్లేదు. కొత్తిమీర కూడా పెంచానండి. మా ఇంటి దగ్గర చాలా రకాల మొక్కలు పెంచాను. ఇది కూడా పెంచాను, పైనాపిల్ మొక్క. దీని వీడియో కూడా చేశాను, మీకు చూడకపోతే సార్ వెళ్ళి చూడండి. Thank you for watching.